కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రైతులకి కలబొల్లి మాటలు చెప్పడం తప్పితే వాళ్ళ బాధ్యతలు, ఈ బాధ్యతలు నెరవేర్చండి అని చెప్ప అని చెప్తే వాళ్ళకి బాధ కలుగుతుంది. పైన సాగర్ శ్రీశైలం బ్యారేజీ పైన కాలువ అన్ని పులిచింతలు సహా అన్ని నీళ్ళు నిండిపోతే కాలువలకి నీరు పంపించి మేనేజ్మెంట్ చేయలేని చెత్త నాయకులు ఇక్కడ ఉండబట్టే పొలాలు ఎండిపోతున్నాయి. మీ అదృష్టం కొద్దీ ఆ బంగాళాఖాతంలో వాయుగుండం పడి మొన్న నాలుగు రోజులు కసర పట్టింది, కానీ లేకపోతే ఈ పాటికి దుమ్మెత్తి పోసేవాళ్ళు మీకు. ఇవాళ కూడా పెదపట్నం నీ నీళ్ళు వెళ్ళలేని పరిస్థితి, కానూరు పెదపట్నం ఇవాళ కూడా వెళ్ళలేని పరిస్థితి.
కానూరు ఇటు ఉంతురు
ఇటు గుండుపాలెం కేసి రుద్రారం కేసి ఇవాళ రైతులు అల్లాడిపోతున్నారు. మన పాదం అలాంటిది. సరే, ఏదైనా సరే మేనేజ్మెంట్ చేయటం విఫలమయ్యారు పాలకులు. పాలకులుగా మీరు పరిపాలించడానికి విఫలమయ్యారు. మీ బాధ్యతను మీకు గుర్తు చేస్తే రైతుకి నీరు ఇవ్వలేదని, లేదా ఎరువులు సకాలంలో ఇవ్వట్లేదని, లేదా ఆర్బీకేలు నిర్వీర్యం చేశారని, లేదా గోడౌన్లో పిఎస్సిఎస్లో నీకు సరైన యూరియా కానీ కాంప్లెక్స్ ఎరువులు కానీ సరిగ్గా పెట్టి రైతులను ఆదుకోండి. మీరు ప్రభుత్వంలో ఉన్నారా బాబు, మీరు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మీ బాధ్యతలు మీకు గుర్తు చేస్తున్నాం. దానికి ప్రజాప్రతినిధులుగా ఉన్న పనిచేయాలి. మీరు పడుకు నిద్రపోతుంటే మీకు వేరే వ్యాపకాలు, వేరే వ్యాపారాలు, వేరే సంపాదించుకునే కార్యక్రమాలు ఉన్నారు కాబట్టి మా నాయకుడు, మా యువ నాయకుడు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రజల కోసం ప్రభుత్వం ఉంది కాబట్టి, ప్రభుత్వ అధికారులు ఉన్నారు కాబట్టి అధికారులను కలవటం జరిగింది. దానికి మీకు సెగ తగిలి నిన్న పిచ్చి కూతలు కోస్తున్నారు. మీరు మీరు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మేలుకొలుపు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో ప్రజల పక్షాన, రైతుల పక్షాన మాట్లాడటానికి హక్కు ఉంది కాబట్టి నియోజకవర్గ ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడితే దాన్ని సరి చేసుకుని మాట్లాడు, తేడా ఉంటే ఖండించు. మేము ఇవాళ ఐదు సొసైటీలు తిరిగాం, ఒక్క సొసైటీలో కూడా ఒక యూరియా కట్టలేదు, ఒక కాంప్లెక్స్ కట్టలేదు, ఏ నిలుబోర్డు.
నిల్బోర్డు.
ఇవాళ మీ పరిపాలన మీకు చేత కావట్లేదు, మేము చెబుతుంటే బాధపడుతున్నారు. మీరు ముందు మీ పరిపాలన చేసుకునే పరిపాలన చేతకాని విధానం కానీ సవరించుకుని రైతులకు ఎలా ఉపయోగపడాలి, రైతులకి ఏమేమి అవసరాలు ఉన్నాయి, ఏ రకంగా ప్రజలకు అవసరాలు ఉన్నాయి అనే దాని మీద దృష్టి పెట్టి ముందు ప్రభుత్వాన్ని నడపండి, ప్రజల్ని పరిపాలించండి. మీకు చేత కాకపోతే మిమ్మల్ని దింపుతాకి ప్రజలు రెడీగా ఉన్నారు.
అంటే రైతుల పార్టీయే కాదు, ప్రజలందరికీ అన్ని విధాలా ఉపయోగపడేది, అన్ని విధాల విద్య కానీ, ఆరోగ్యం కానీ, వ్యవసాయం కానీ ఎవరికి ఎలాంటి లోటు లేకుండానే పరిపాలన జరిగింది. ప్రతిపక్షంలోకి వచ్చి కూడా ఈ రైతుల ఇబ్బందులు, అటు విద్యా ఇబ్బందులు, అటు ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులను కూడా చెప్పి బాబు అది ఇది చేయండి, అది చేయండి, ఇది అందట్లేదు, ఎరువులు అందట్లేదు, నీళ్లు రావట్లేదు అని చెప్పి మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ అడిగితేనే మళ్ళీ మీరు ఏదైనా స్పందిస్తున్నారు తప్ప, అది కూడా బాబు గారు ఎక్కిన తర్వాత అబద్ధాల ప్రభుత్వం అనేది ఒకటి వచ్చింది. లేకపోయినా ఉన్నాయని ఎరువులు ఉన్నాయి ఫుల్గా స్టాక్ పెట్టేసి రాసులు రాసులు పెట్టేసి కట్టలు జారిపోయి పడిపోతున్నాయని చెప్తే చెప్పే అబద్ధాలు సూపర్ సిక్స్ ఎలాంటి అబద్ధాలు ఈ ఎరువులు కూడా అట్లాంటి అబద్ధాలు చెప్తున్నారు. అవి చెప్పమాకండి, ఉంటే ఉన్నాయని చెప్పండి, రైతులను మోసం చేయమాకండి. ఎందుకంటే ఉన్నాయని ఆశపడి సొసైటీ దగ్గరికి వస్తున్నారు, లేవు. మేము ఇప్పుడు నాలుగు సొసైటీలో తిరిగాము, ఎక్కడ కూడా ఒక కట్ట మందు లేదు, ఏ ఎరువు లేదు. ఈ విధంగా ఉంది కాబట్టి మీరు అబద్ధాలు చెప్పొద్దు. మేము తెస్తాము లేకపోతే రేపు వస్తాయి అని చెప్పండి, కానీ ఉండే అని చెప్పి రైతులు ఇది ఈ విధంగా కూడా మోసం చేయొద్దండి. దయచేసి మీరు ఇవన్నీ గమనించి రైతులకి న్యాయం చేసేలాగా ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ ప్రయత్నం వరకే మీరు జరిగేది, మళ్ళీ మేము పడితేనే మీరు బయటకు వచ్చేది. ఇది గమనించి రైతులందరికీ నిజం చెప్పే ప్రయత్నం చేయండి, న్యాయం చేసేలాగా ప్రయత్నం చేయండి. అంతకుమించి మేమేం చెప్పలేము.
కేజీ ఏది చూసుకున్నా వందల కొద్ది వందల టన్నులు కాదు బాబు, ఒక్క కేజీ కాటాకి వేసుకుందామన్నా కానీ ఒక కేజీ ఏది కూడా రాలేదు. ఇంత ఎరువులు అసలు రావని కూడా వీళ్ళు చెప్తున్నారు. మరి మీరు ఏమో వందల కొద్ది అని చెప్తున్నారు. మరి ఏ మాట నమ్మాలి? రైతు బతుకు బాగుండాలంటే ప్రకృతి పాలకులు రెండు సహకరిస్తేనే రైతు బతుకులు బాగుపడతాయి. మా దరిద్రం ఏంటో అయ్యగారి ఏకంగానే ప్రకృతి కూడా యాసకాలం లాగా ఉంది. మాకేం అగమ్యగోచరంగా ఉంది మా బతుకులు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి రైతులకి కాలువ నీళ్లు కానీ ఎరువులు కానీ పుష్కలంగా అందించాలని కోరుకుంటున్నాం.
మా సీతారాంపురం పిఏసిఎస్ బిల్డింగ్ ఇది. ఇక్కడ ఎరువుల సీజన్, వ్యవసాయ సీజన్ మొదలై నెల నెల పదిహేను రోజులు అయిపోయింది. నార్మల్ పోసేటప్పుడు కాలువలు సక్రమంగా లేవు, నీళ్లు రాలేదు. ఇంజినాలు పెట్టుకుని నీళ్లు తోడుకుని నార్మల్ పెంచుకున్నారు, ఊడుపులు ఊడుస్తున్నారు. ఇప్పుడు ఉంగరంగా ఊడుపులు జరుగుతున్నాయి. ఇక్కడ దమ్ములో వేయడానికి డిఏపి లేదు, యూరియా లేదు. ఊడిసిన వారం రోజుల్లో కలుపు మందు యూరియా కొట్టాలి, యూరియా లేదు. అసలు ఏ ఎరువు స్టాక్ లేదు మా సొసైటీలో. ఇది ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వ పరిస్థితి. ఇది రైతుల్ని ఈ విధంగా దగా చేస్తుంది. అదే గత ప్రభుత్వంలో రైతు భరోసా కింద పదిహేను వేలు పడ్డాయి, కొంత వ్యవసాయానికి చేదోడు వాదోడుగా ఉపయోగపడ్డాయి. పిండికట్లు, ఎరువులు అన్నీ ఆర్బీకేల ద్వారా అందించడం జరిగింది. ఇప్పుడు ఆర్బీకేలు పక్కన పెట్టారు, పిఎస్సీస్లు అన్నారు. ఇంతవరకు ఇక్కడ స్టాక్ పాయింట్లు పెట్టలేదు. అసలు ఈ సెక్రటరీకి స్టాఫ్ కూడా తెలియదు ఎరువు ఉన్న సంగతి, ఎరువు లేదు అసలు దీంట్లో. ఆ దిశగా కూడా వీళ్ళు ఆలోచించట్లేదు. గత ప్రభుత్వంలో మేము ఉండగా రైతుకి ధాన్యం రేటులో కానీ మద్దతు ధరలో కానీ ధాన్యం విత్తనాలు ఊడ్చిన కాడి నుంచి కొనుగోలు వరకు అన్నీ గవర్నమెంట్ బాధ్యత తీసుకుని ఆర్బీకేల ద్వారా అన్నీ సమకూర్చింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత సంవత్సరం ఒక్క ధాన్యం బస్తాకే నాలుగు వందల రూపాయలు రైతు నష్టపోయాడు. ముప్పై ఐదు బస్తాలు సగటున ధాన్యం పండితే నాలుగు వందల రెండు ముప్పై ఐదు పద్నాలుగు వేల రూపాయలు ఒక ఎకరానికి రైతు నష్టపోయాడు. అపరాల్లో రెండు వేల నుంచి పాతిక వందల రూపాయలు నష్టపోయాడు. సగటున ఐదు బస్తాలు పండితే పన్నెండున్నర వేలు నుంచి పదిహేను వేల వరకు రైతు నష్టపోయాడు. ఆ పదిహేను పద్నాలుగు ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఒక ఎకరానికి రైతు నష్టపోయాడు. కౌలు చేసుకుని బతికే పరిస్థితి రైతుల్ని ఉండ వ్యవసాయంలో డెబ్బై పర్సెంట్ కౌలు రైతులే ఉన్నారు. ఈ కౌలు చేసుకునే వాళ్ళు ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఒక ఎకరానికి నష్టం వస్తే వాడు ఎలా బతుకుతాడు? వాడి పెళ్ళాం పిల్లల్ని ఎలా బతికించుకుంటాడు? వాడి పిల్లలకే విద్యాబుద్ధులు ఎలా చెప్పించుకుంటాడు? కాబట్టి కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇకనైనా దొంగ ప్రకటనలు అబద్ధాలు చెప్పడం మానేసి పిఎస్సీల్లో ఎరువులు స్టాక్ పెట్టి రైతులను ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
మొన్న మేము కలెక్టర్ గారి దగ్గరికి, జేసీ గారి దగ్గరికి వెళ్ళి మన బందరు మండలంలో నాట్లు స్టార్ట్ అయ్యి అప్పుడే నెల నెల పదిహేను రోజులు అయిపోయింది. ఈ రోజుకి కూడా యూరియా సరిగ్గా దొరకట్లేదు. ఉన్న పద్నాలుగు పిఎస్సిఎస్ల్లో మూడు పిఎస్సిఎస్లోనే యూరియా దొరుకుతుంది, మిగతా పిఎస్సిఎస్లో అసలు యూరియా స్టాక్ లేదు. కాబట్టి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. రైతులు వీటిలో స్టాక్ దొరక్క బయటికి వెళ్ళి ఒక్కొక్క కట్టకి వంద నూట యాభై రూపాయలు అదనంగా కొనుక్కుని ఇంకా అదనపు ఖర్చు పడుతుందని చెప్పి కలెక్టర్ మేడం గారికి మెమరాండం ఇస్తే, నేను మెమరాండం ఇచ్చిన తెల్లారి ఒక రెండు పిఎస్సిఎస్లో తెల్లారి అనుకోకుండా ఆదరాబాదరాగా అక్కడో ట్రాక్టర్ అక్కడో ట్రాక్టర్ దింపారు. అంతక్రితం మూడు సొసైటీల్లో ఉంటే ఆ తెల్లారి మేము ఇచ్చిన తెల్లారి ఒక రెండు రెండు సొసైటీల్లో దింపారు. ఉన్న పద్నాలుగు సొసైటీల్లో ఇక ఐదు సొసైటీలు పోతే తొమ్మిది సొసైటీల్లో నీళ్లు. నిన్న ఈ పెద్ద మనుషులందరూ కూర్చుని ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఏమండి, మీరు ఒకసారి మాట్లాడేటప్పుడు విషయం మీద అవగాహన చేసుకుని మాట్లాడండి. అక్కడికి వెళ్ళి ఉన్నాయో లేవో చూసి ఉంటే ఉన్నాయని చెప్పండి, లేకపోతే లేవని చెప్పండి. మీ నాయకుడిలాగా మీకు కూడా అలవాటు అయిపోయినట్టుంది. లేనిది లేని లేనిది ఉన్నట్టు చెప్పడం, ఎంతసేపు గ్రాఫిక్స్ చూపించడం, అమరావతిలో అయ్యో అదిగో బిల్డింగ్ ఇదిగో బిల్డింగ్ అని చెప్పి చూపించడం, అట్లాగే లేని కట్టలు కూడా ఉన్నాయని చెప్పి చెప్పడం. ఏంటి, మేము దాని నుంచి తిరుగు పొద్దున్న నుంచి తిరుగుతున్నాం, మేము కాలికి బలపగంట తిరుగుతున్నాం. అరిసేపల్లి సొసైటీకి వెళ్ళాం, ఇక్కడ ఒక్క కట్ట లేదు. సీతారాంపురం సొసైటీకి వెళ్ళాం, ఇవాళ వరకు లైసెన్సే లేదు. శివగంగ చిలకలపూడి సొసైటీకి వచ్చాం, ఇండెంట్ వారం రోజులు అయింది ఇండెంట్ ఇండెంట్ పెట్టి అంటున్నారు, ఇవాళకి ఒక కట్ట లేదు ఇక్కడికి. గోకవరం సొసైటీ వెళ్ళాం, ఇంతవరకు అక్కడ ఇండెంటే పెట్టలేదు. ఆల్రెడీ సీజన్ స్టార్ట్ అయిపోయి రెండు నెలలు అయిపోయింది. ఇంకేంటంటే మీరు చేసేది రైతులకి ఎంతసేపు దగా మాటలను, నమ్మ కళ్ళబొల్లి మాటలు, సొల్లు మాటలు, ఈ మాటలు చెప్పా. నేను ఒక మాట మాట్లాడామంటే ఒక నాయకుడిగా ఒక నిబద్ధత నిబద్ధత కలిగి వీళ్ళు మాట చెప్తున్నారంటే నమ్మాలి. వాళ్ళు నాలుగు మాటలు మీడియా ముందు చెప్పేసేసి ఊళ్ళోకి వెళ్తే ముఖాన్ని వస్తారు. ఒక ఆయన చెప్తాడు, పతివ్రత పరమాన్నం వండితే తెల్లార్లు చల్లారదంట. నిజంగానే చల్లారదు. మళ్ళా కబుర్లు చెప్తే ఎందుకు చల్లారుతుంది అది? మనం చెప్పేదేమో శ్రీరంగ చేసేదేమో దొమ్మర పనులు కదా.
మీరు మా నాయకుల గురించి చెప్పే పోటుగాళ్ళు మీరు తెలుసుకోండి, విషయం మీద తెలుసుకుని ఆమె ప్రెస్ మీట్ పెట్టండి, నవ్వులు పాలు కాకుండా ఉంటారు. ఇప్పటికైనా ఇప్పుడు ఇంచుమించుగా సీజన్ స్టార్ట్ అయిపోయింది. రెండో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండో సీజన్ ఇది. ఆయన చెప్తాడు వేసేస్తున్నాం ఆ ఏడు వేలు ఫస్ట్కి ఇస్తే రెండోకి ఇస్తే ఏమైపోయింది? తొలి సంవత్సరం ఏమైపోయింది? రెండో సంవత్సరం అప్పుడే ఏదైనా చేసి చేసామని చెప్పుకోవాలి. అట్లా మా నాయకుడికి ఉంది ఒక బ్రాండ్, అది చెప్పాడంటే చేస్తాడంటే అని. మీ నాయకుడికి ఉంది బ్రాండ్, మేము చెప్పవసలు జనాలు చెప్పుకుంటున్నారు ఇవాళ. కాబట్టి ప్రెస్ ముందు మాట్లాడేటప్పుడు ఆ విషయం మీద అవగాహన చేసుకుని మాట్లాడండి. ఆ యూరియా ఉంది లేదు మేము ఇమ్మని చెప్తున్నాం, మీ మీద పోటాడతలే, ఇదే రాజకీయం కాదు. ఇవి కొరత ఉంది కాబట్టి తీసుకొచ్చి ఇమ్మని చెప్తున్నాం. మీరు వాళ్ళ పాలకులు కాబట్టి మీకు ఆ బాధ్యత ఉంది. వాళ్ళ లే లేదు లేదని చెప్తున్నారు, ఉందా లేదో తెలుసుకుని అక్కడ స్టాక్ పంపించండి. అక్కడ రైతులు ఎంతో కొంత నష్టపోకుండా ఇది అవుతారు. ఇవాళ కింద సంవత్సరంతో పోల్చుకుంటే ఒక్కో రైతు ఇందాక మా వాళ్ళు చెప్పినట్టు ఎకరానికి ముప్పై వేలు లాసిపోయారు, ఎకరానికి ముప్పై వేలు లాసిపోయారు. మళ్ళీ అదనపు ఖర్చు, మళ్ళీ ఇది ఒక్కొక్క కట్టకి ఒక్కొక్క కట్టకి ఇంచుమించుగా ఒక ఎకరానికి ఏడెనిమిది కట్టలు వాడతాం. ఒక్కొక్క కట్టకి నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలు ఎక్స్ట్రా పెట్టుకుంటుంటే ఎంత లాస్ పోతామండి? ఆలోచించండి. మేము రైతులు రైతు రైతు బిడ్డలు అని చెప్పుకుంటున్నారు. రైతు బిడ్డలు అయితే అట్లా మాట్లాడరు. మీరు రైతు బిడ్డలే కాబట్టి రైతులు పడ్డే కష్టాలు తెలుసుకుని స్టాక్ లేదు కాబట్టి స్టాక్ పంపించి అప్పుడు మాట్లాడండి. కాబట్టి.